హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నేను మీకు thanks గివింగ్కి మేము ఏం షాపింగ్ చేసామో చూపిస్తాను. ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి నేను, మా వారు, పిల్లలు మా ఇంటి దగ్గరే అనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే వాల్మార్ట్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళామన్నమాట. సిక్స్ థర్టీకి సిక్స్కి మాకు షాప్స్ ఓపెన్ అనమాట thanks గివింగ్కి. సో అలా వెళ్ళాము, ఒక్కళ్ళు కూడా లేరు. నేను, మా కిడ్స్ ఇద్దరు, ఇంకొక ఐదారుగురు లేడీస్ మన తెలుగు వాళ్ళే. తర్వాత స్టాఫ్ కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అక్కడ పనిచేసే వాళ్ళు. ఇంకంతే, ఎవ్వరు లేరు. అసలు ఇది thanks గివింగేనా అని చెప్పి అనిపించింది. డీల్స్ కూడా అసలు ఎక్కువ ఏం లేవు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఆ ఉన్న వాటిల్లోనే కొన్ని తెచ్చుకున్నాం అనమాట కావాల్సిన ఇంట్లోకి. నేను ఇవి కిడ్స్కి టాయ్స్ కొన్ని తీసుకున్నాను, ఆ బార్బీలని ఏవో, ఆ లావా ల్యాంప్ అని మా బాబు. తర్వాత ఈ సెట్ పెట్టారనమాట, ప్లాస్టిక్వి మన బౌల్స్ ఉంటాయి కదా, థర్టీ ఎయిట్ పీస్వి అవి పెట్టాడు రబ్బర్ మేడు. నేను కౌంటర్ టాప్ అవెన్ తీసుకున్నాను. ఉంది నా దగ్గర పెద్ద ఈ మైక్రోవేవ్ ఉంది, అవెన్ ఉంది ఇంట్లో మాకు. సో అయినా కానీ కౌంటర్ టాప్ది తీసుకుందాము, ఆ పెద్దది నేను ఎక్కువ వాడను. సో ఇదైతే హ్యాండీగా ఉంటుంది, కౌంటర్ టాప్ మీద పెట్టుకుంటే అప్పటికప్పుడు వాడేయచ్చు అని చెప్పి ఇది తీసుకున్నాను. పిల్లోస్ కూడా డీల్ పెట్టాడు. ఈ పిల్లోస్ చిన్నవి నాకు ఫోర్ డాలర్స్ పడింది ఈచ్, ఫోర్ అరౌండ్ ఫైవ్ అంతే. పెద్దవి ఫైవ్ డాలర్స్ పడ్డాయి. సో చిన్నవి ఒక ఫోరు, పెద్దవి ఒక టూ తీసుకొచ్చుకున్నాను. ఈ మ్యాట్స్ కూడా డీల్ పెట్టాడు అనమాట, త్రీ డాలర్స్ ఫోర్ అంతే ఉన్నాయి, అవి తీసుకున్నాను. తర్వాత మనకి ఇవి పెట్టారనమాట, కప్ కేక్స్ అలా చేసుకునే మౌల్డ్స్, బేకింగ్వి, తర్వాత స్టిక్స్ మనకి బేకింగ్ చేసుకోవడానికి యూస్ చేసేవి, సిలికాన్ మౌల్డ్స్, కుకీస్ కట్టర్స్ అన్నీ పెట్టారనమాట. Three dollars three three dollars అంతే ఈచ్, ఫోర్ డాలర్స్ లోపు. ఇలా మనకి కిచెన్ టవల్స్, తర్వాత బాత్ టవల్స్ అన్నీ కూడా పెట్టారు డీల్స్లో. సో ఫోర్ డాలర్స్ అరౌండ్ అన్నీ అంతే ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. ఈ గ్లాస్ బౌల్ సెట్ ఇవి కూడా పెట్టారనమాట, twenty dollars thirty piece. So ఇవి కూడా తెచ్చుకున్నాను అనమాట. ఫిఫ్టీన్ వచ్చినాయి బౌల్స్ నాకు ఇందులో. సో అన్ని సైజెస్ వారీగా పెట్టారనమాట అన్నీ ఇట్లా. ఈ గ్లాస్ బౌల్స్ అయితే ఎవ్రీ ఇయర్ కొంటూనే ఉంటాను. ఈ పిల్లలు ఎక్కడో ఒక చోట వేస్తూ ఆ లిడ్స్ అవన్నీ మిస్ చేస్తానే ఉంటారు. Two three sets every year కొంటాము, అలానే మిస్ అయిపోతూ ఉంటాయి. ఇది పై చేసుకునే బౌల్ ఇచ్చాడు. తర్వాత మనకి ఇట్లా ఏవైనా అవెన్లో మైక్రోవేవ్లో పెట్టుకోవడానికి కూడా పనికొచ్చేలాగా ఈ చిన్నవి కూడా త్రీ త్రీ వచ్చినాయి అనమాట.
సింపుల్గా బుజ్జి బుజ్జి ఇవి మాత్రం బాగున్నాయి గ్లాస్వి. తర్వాత అవెన్ నాది ఇలా ఉందనమాట, చిన్నది, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. సింపుల్గా వచ్చింది. సో ఇలా రెండు మనకి ఇలా ర్యాక్స్ కూడా ఇచ్చాడు, ఏదైనా గ్రిల్ చేసుకోవడానికి మనకి బ్రెడ్ చీజ్ అవి పెట్టుకొని వెజ్జీస్ తోటి, తర్వాత శాండ్విచ్లు చేసుకోవడానికి చికెను అలా కూడా గ్రిల్ చేసుకునేదానికి అన్నిటికీ టోస్ట్, బేక్, బాయిల్ మూడు ఇచ్చాడనమాట. దీంట్లో కూడా కిందది కూడా ఓపెన్ చేసుకొని మనము క్లీన్ చేసుకోవచ్చు ఏదైనా మెస్ అయినా సరే. సో తర్వాత మేము lunch కి అని చెప్పేసి ఆ షాపింగ్ అయిపోయాక ఏషియన్ బఫెట్కి వెళ్ళామన్నమాట, కిడ్స్ని తీసుకొని వెళ్ళి. సో వీళ్ళైతే మార్ష్ మెలోస్ ఇంకా ఐస్ క్రీములు చూసి స్టార్టింగ్ వెళ్ళడంతో వాళ్ళ మీద వాటి మీద దండయాత్ర మా పిల్లలైతే. ఇంకా అలా మళ్ళీ వచ్చాము. ఇక్కడైతే మంగోలియన్ అని చెప్పేసి మొత్తం చాలా బాగుందన్నమాట. ఇది మాత్రము మనకి ఫ్రైడ్ రైస్లు, న్యూడిల్స్, మొత్తము మసాలాలు, వెజిటేబుల్స్ రాగా పెడితే మనం ష్రింప్ కానీ మీట్స్, చికెను, ష్రింపు, మటన్ ఉంది, తర్వాత క్రాబు, అన్ని స్ప్రౌట్స్ మొలకలు వచ్చినాయి కూడా పెట్టేశారనమాట. సాస్లు, కెచప్లు మొత్తము అవి మనం ఒక ప్లేట్లో తీసుకొని వెళ్ళిస్తే వాళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా మనకి అలా ఫ్రై చేసి ఇస్తారనమాట. అవి తీసుకుంటూ ఉన్నాము. సో మా వారు తీసుకెళ్ళి అక్కడ వెజ్జీస్ అవన్నీ నూడిల్స్ ఇచ్చి అక్కడ చేయించుకుంటూ ఉన్నారనమాట. సో అట్లా నేను వీడియో తీస్తూ ఉన్నా. చాలా బాగా చేశారనమాట, అసలు అంత బాగా చేశారు అతను. మసాలాలు కూడా అంటే అవన్నీ కూడా మసాలాలు అవన్నీ మనం వేసుకోవడమే. సో మా వారు తీసుకొని వెళ్ళి ఇచ్చారు, కానీ భలే పర్ఫెక్ట్గా కుక్ చేశాడు అనమాట ఆయన. చాలా బాగుంది. స్పైసెస్ ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా క్రావ్ ఫిష్, చాలా బాగున్నాయి అనమాట. నేనైతే ఫస్ట్ టైం తిన్నా, కానీ చాలా బాగున్నాయి. ఇంకా చికెన్ ఇవంతా బ్రోకలీ ఇవి చాలా బాగున్నాయి. క్రావ్ ఫిష్, తర్వాత మష్రూము, బీన్స్, వెజిటేబుల్స్, నూడిల్స్ అన్నీ. ఇటు సైడ్ వచ్చేసరికి donuts, cookies, jellies, ice cream, మన చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, చాక్లెట్ ఫౌంటైన్ అక్కడికి దగ్గరలో పెట్టారనమాట ఇవన్నీ. కిడ్స్ అయితే ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నారు మా పిల్లలు, ఐస్ క్రీములు అవి అని చెప్పేసి. చాలా బాగుంది ఈ సెక్షన్ అయితే. మేము తినేది కాదులేండి, జస్ట్ ఇక్కడ ష్రింపు అండ్ క్రాబు. ఈ సూపులు కూడా చాలా బాగున్నాయి. వెజ్ సూపు, తర్వాత ఇది ఫిష్ సూప్ అని, తర్వాత మష్రూమ్ సూపు చాలా బాగున్నాయి స్పైసీగా అట్లా. లాస్ట్లో అంతా అయిపోయింది. మళ్ళీ ఐస్ క్రీమ్ తీసుకొని ఇంటికి బయలుదేరాము.